బాలి. ఇది మన mobile controller, BCH GSM mobile controller. ఇందులో మనకు వచ్చేసి RYB 3 వైర్లు ఉన్నాయి. 2 black wires, 2 white wires, yellow wire ఉంది. ఈ ఎల్లో వైర్ వచ్చేసి సిటీ కాయిల్ అనమాట, కరెంట్ రాస్తారు సిటీ కాయిల్. ఒక ఫేస్కే, why face కానీ బి ఫేస్ కానీ ఆర్ ఫేస్ కానీ ఒక ఫేస్లో దూర్చాలి. సిటీ కాయిల్ ఆల్రెడీ లింక్ వాళ్ళే ఇచ్చింటారు, ఇట్లా
ఉమ్.
ఇట్లా ఇచ్చింటారు.
ఓకే. ఉమ్.
ఇది లింక్ మనం కలెక్ట్ చేసుకోవడము ఈ విధంగా ఇచ్చాడు. ఇది సిటీ కనెక్షన్ ఇది అయిపోయింది. ఆర్వైబి ఫేస్ చేయాలా, ఈ ఆర్వైబి తీసుకొచ్చి కనెక్షన్ ఇచ్చేసినాం.
ఉమ్.
దీంట్లో ఆర్వైబి ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఈ ఆర్వైబి తీసుకొచ్చి ఆర్కు వైకి బికి ఇచ్చేసినాం.
మెయిన్ లైన్కు
ఏమే ఎంసీబీకో ఫీజులోకో ఏముంటాయి దానికి ఇచ్చేసినాం.
ఎంసీబీకి లేనా? అవులే.
దీంట్లో ఇది ఓపెన్ చేస్తావా? దీంట్లో వచ్చేసి ఈ నుంచి 2 టెర్ర వైట్ వైర్స్ వచ్చినాయి కదా, ఈ వైట్ వైర్స్ తీసుకొచ్చి
ఆన్ బటన్.
ఆన్ బటన్కి ఇచ్చినాం. ఆన్ బటన్కు ఆటో అంతే.
అది ఆటో స్టార్ట్ అది.
ఒక బ్లాక్ వైర్ తీసుకొచ్చి ఆన్ బటన్కి ఇచ్చినాం. ఇక్కడ రెండు బ్లాక్ వైర్లు ఉన్నాయి కదా, ఒకటి బ్లాక్ ఒక వైట్ ఏడు కలిపినాం, వైట్ ఏడు ఇచ్చేసినాం.
అవి ప్రివెంటర్లు అవి. అది ఆటో స్టార్ట్, అది ప్రివెంటరు.
ఇది ఇంకొక బ్లాక్ ఉంది కదా, ఆ బ్లాక్ తెచ్చి ఆ బటన్కి ఇచ్చినాం.
అవులే, you loop తీసేస్తాం.
ఈ లింక్ తీసేసి ఇచ్చేసినాం, ఇది తీసేసి ఇచ్చేసినాం.
అదే you link తీసేస్తాం.
అంతే వైరింగ్.
ఉమ్.
2 వైట్ వైర్లు తీసుకొచ్చినాము, బ్లాక్ వైర్ మెక్ చేసినాం, 2 వైట్ వైర్లు ఇచ్చినాం, బ్లాక్ వైర్ కూడా ఇచ్చినాం.
ఉమ్. అంతేలే, auto start connection, preventer connection.
తీసేయాలి అంతే. తీసేసి ఇది ఇచ్చినాం అంతే. సో ఈడ బ్లాక్ వైర్, ఇది ఇంకొక బ్లాక్ వైర్ ఉంది ఇచ్చినాం. ఈ 2 వైర్లు, ఈ 2 వైర్లు 4 వైర్లు అయిపోయినాయి కనెక్షన్. నా మిగిలింది సిటీ కాయలు ఒకటే, white yellow.
అవులే.
Simple wiring, wiring easy. దీనికి ఈ మాది కనెక్షన్ చేసిన తర్వాత ఈ దీంట్లో సిమ్ వేసినాం కదా, ఇలా సిమ్ వేస్తాం.
ఉమ్.
ఈ సిమ్ వచ్చేసి ఈ డైరెక్షన్ ఉండాలి, కటింగ్ లోపలికి పోవాలా.
ఉమ్.
ఆడ ఇచ్చింటాము, లోపలికి పోవాలా.
ఉమ్.
ఆడ ప్రెస్ చేస్తే సిమ్ దాంట్లో కూర్చుంటారు. నార్మల్ సిమ్మే, మళ్ళీ 5G అవన్నీ అవసరం లేదు. పొలంలో 2G పని చేసినా 3G పని చేసినా ఈ సిమ్ ఆడ పనిచేస్తుంది.
ఉమ్. ఈ ఏం డిజిటల్ ఇది?
ఇవన్నీ GSM. ఇది పవర్ ఆన్లో ఉందా, కరెంట్ ఆన్లో ఉందా, మనం ఆఫ్ చేసినాం కదా ఇప్పుడు.
ఆ.
ఇది ఇప్పుడు ఆఫ్. అది మనం ఆన్లో పెట్టాం కాబట్టి బ్యాటరీ బ్యాకప్ దీంట్లో 10 అవర్స్ ఉంటుంది.
ఆ.
10 అవర్స్ వస్తే కంటిన్యూ కరెంట్ లేకపోయినా ఇందులో బ్యాటరీ బ్యాకప్ ఉంటుంది.
ఆ.
మనకు మొబైల్కి సమాచారం ఉంటుంది పొలంలో కరెంట్ ఉందా లేదా అనేది.
ఓకే.
మనం ఆన్ చేసినప్పుడు ఆడ కరెంట్ లేదనుకో, మనం ఇంటికాడ నుంచి ఆన్ చేసినాం అనుకో,
అంటే కంపల్సరీ మనం ఆన్ చేయాల్సిందే. మన డైరెక్ట్ ఆన్ కదా. మనము ఇప్పుడు
పొలంలో ఆన్ చేసుకోవాలనుకుంటే ఇది ఆఫ్ చేసుకోవచ్చు.
పొలంలో కాదు, అవసరం లేకుండా ఇప్పుడు మనం ఈ నుంచే దాన్ని ఇంకా మనం కంపల్సరీ మనం ఫోన్లో మాట్లాడితేనే ఆన్ అవుతుంది, లేదంటే ఆన్ కాదు, గమ్మనే ఉంటుంది.
అంతే.
మనం ఆటో అట్లా వేసి వచ్చినా కూడా.
గమనండి. ఆహా,
కంపల్సరీ మనిషి దానికి ఫోన్ చేయాలా?
ఫోన్ చేయాలా, అది ఫోన్ చేస్తే ఆన్ అవుతుంది, ఆఫ్ అవుతుంది.
ఆఫ్ చేయాలన్నా ఆన్ చేయాలన్నా కంపల్సరీ ఫోన్ చేస్తేనే ఆన్ అవుతుంది, ఫోన్ చేస్తే ఆఫ్ అవుతుంది. ఓకే,
నువ్వు అట్లా వద్దనుకుంటే గిన ఇది బైపాస్ చేసుకోవాలి,
బైపాస్ చేస్తే డైరెక్ట్ అవుతుంటుందే.
డైరెక్ట్ అవుతుంది. డైరెక్ట్ అయినప్పుడు చేసుకోవచ్చు.
ఇప్పుడు డైరెక్ట్గా మనం
వద్దనుకుంటే ఇది పని చేయలే, నెట్వర్క్ పని చేయలే, మనం వద్దనుకున్నాం, ఇది బైపాస్ చేసుకోవాలి, కంటిన్యూ ఆన్ అవుతుంది, కరెంట్ ఆన్ అవుతుంది అట్లా.
బైపాస్ చేసుకుంటే కంటిన్యూగా ఆటో స్టార్ట్ కరెంట్ వచ్చానే అదే ఆన్ అవుతుంది. అది.
సో ఇది సిస్టమ్. ఈ సిస్టంలో మనము దీనికి 10 గంటల బ్యాటరీ బ్యాకప్ ఉంటుంది. పొలంలో ఏ నెట్వర్క్ సిమ్ పని చేస్తుందో అదే నెట్వర్క్ సిమ్ వేసుకోవాలా, ఆడ సిగ్నల్ బాగుండాలా, అది వేసుకోవాలా. ఈ యాంటీనా సర్టన్ హైట్లో ఏడన్నా సిగ్నల్ బాగాలేకుంటే యాంటీనా హైట్లో పెట్టుకోవాలా పైన ఇది.
ఓకే ఓకే, డైరెక్ట్
సో ఆయిల్ స్టార్టర్ కైనా బిగించుకోవచ్చు, స్టార్ డెల్టా కైనా బిగించుకోవచ్చు, ఎనీ హెచ్పి, ఇంత హెచ్పి అని లిమిట్ లే, ఏ దానికైనా బిగించుకోవచ్చు
అంతేలే అంతేలే. Same preventer connection, auto start connection అంతే సేమ్.
అంతే. ఆడ తీసేసి ఆర్వైపి తీసుకొచ్చి ఇన్పుట్కి ఇచ్చినాము, ఎల్లో ఫేస్ సిటీకి ఇచ్చినాము. ఈ రెండు నాలుగే మిగిలినాయి. దీంట్లో ఒక వైట్ ఒక బ్లూ తెచ్చి ఇక్కడ ఇచ్చినాం. White black simple wiring. Star డెల్టాకైనా అంతే, టీ వైర్లకైనా అంతే, ఆయిల్ స్టార్టర్కైనా అంతే.
ఓకే.
మన ఆయిల్ స్టార్టర్కి గీసింది చాలా బాగా.